ఈ కార్యక్రమానికి అధ్యక్షుడైనటువంటి నారాయణ రెడ్డి గారికి, మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గురుదేవుల గారికి, ఈ వేదికను ఆలోచించిన పెద్దలందరికీ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య విశేషం ఏమిటంటే జయంతి ఉత్సవం, హనుమాన్ జయంతి అంటే ఇక్కడ ఈ గ్రామమే కాకుండా అన్ని గ్రామాల్లో ఈ రోజు ఉత్సవంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ భగవంతుడికి మనకి తెలుసుకోవడమే తేడా తప్ప తెలుసుకుంటే మనం భగవంతుడు ఒకటేనని చెప్పాడు. పుట్టినరోజు వేడుకలు మనందరం జరుపుకుంటున్నాం లేదా? అయితే మన కుటుంబం వరకు మన వరకే జరుపుకుంటున్నాం. కానీ ఇక్కడ భగవంతుడు పుట్టినటువంటి ఆంజనేయ స్వామి జయంతి అంటే అన్ని గ్రామాలు జరుగు. భగవంతుడు ఒకసారి లేడు కదా, అంతటా ఉన్నాడు. ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని అందరూ ఉత్సవంగా జరుపుకుంటున్నారు. అందుకే మన గురువు గారు చెప్పారు, ఈ ఉత్సవాన్ని ఈ రోజు ఈ కార్యక్రమంగానే జరుపుకున్నాం, కానీ రోజు పండగగా కావాలని చెప్పారు గురువు గారు. రోజు పండగ అంటే ఎట్లా మనం రోజు కుదురుద్దా? పండగ అంటే పప్పన్నాలు చేసుకోవటం, కొత్త బట్టలు వేసుకోవటం, లేకపోతే అందరి ఇళ్ళ కాడ ఉండటం, భగవంతుడిని తలుచుకోవటం, ఒక రోజు పండగ అయితే బాగానే కుదురుతుంది. మరి రోజు పండగ అంటే రోజు ఎట్లా పప్పన్నాలు వండుకోవటం, కొత్త బట్టలు తెచ్చుకోవటం, రోజు చుట్టాలు రావటం, రోజు మరి కార్యక్రమాలుగా విశేషంగా అలంకరణ చేయటం, అన్ని కుదరాలంటే ఖర్చుతోటి కష్టంతో కూడింది కదా. అట్లా జరగటం కుదరదని చెప్పారు. అయితే తెలుసుకుంటే కుదురుద్ది అని చెప్పారు గురువు గారు. ఎప్పుడైతే భగవంతుని తలుచుకుంటో అది పండగ రోజే, భగవంతుని తలుచుకోలేదో అది దండగ రోజు. భగవంతుని తలుచుకోకుండా ఎవడన్నా ఉంటామా? ప్రతిరోజు తలుచుకుంటామంటే ప్రతిరోజు తలుచుకోవాల్సింది. భగవంతుడు మనకి ఇరవై నాలుగు గంటల కాలాన్ని ఇస్తే మరి ఎప్పుడు తలుచుకున్నా తీరకపోతే మనం వచ్చిన ఉపయోగం ఏంది? మరి ఆంజనేయ స్వామి అంటే నమ్మిన బంటుగా ఉండి రోమ రోమానికి రామ అనిపించినాడు అని చెప్పింది. మరి ఆయన కుదిరింది కదా, మనకెందుకు కుదరదు? అందుకే ఆయన దేవుడు.